హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
అందరికీ శుభాభివందనాలు. మా స్కూల్లో చదివి షబానాజ్ స్టేట్ ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకున్న దానికి మాకందరికీ గర్వకారణము, మన గుంతకల్ పట్టణంకే గర్వకారణము. ఈ అమ్మాయి ఇంకా ఉన్నత శిఖరాలు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కంగ్రాచులేషన్స్ నాన్న.
హాయ్ ఎవ్రీవన్, నా పేరు షబానాజ్. నేను ఇంటర్ సెకండ్ ఇయర్లో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చినాను.
నాన్న, నీ ఇష్టం ఏమన్నా మాట్లాడు.
I'm very happy because of this. My parents are also proud, my teachers are also proud. నేను ఎల్కేజీ నుంచి టెన్త్ క్లాస్ వరకు కేసీ నారాయణ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో చదివినాను. అందుకే మా టీచర్స్కి రిజల్ట్ నా రిజల్ట్ చెప్పడానికి వచ్చినాను. మా టీచర్స్ కూడా చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. నాకు గిఫ్ట్ కూడా ఇచ్చినారు. నేను కూడా హ్యాపీగా ఉన్నాను మా టీచర్స్కి చెప్పడం వల్ల. మా లెక్చరర్స్ కూడా బాగా హ్యాపీగా ఉన్నారు కాలేజ్లో. స్కూల్లో నాకు ఫౌండేషన్ వచ్చేసి స్కూల్లోనే ఎక్కువ ఫౌండేషన్ వచ్చిండేది. బేసిక్స్ కూడా బాగా చెప్పినారు. దానివల్లనే నేను కాలేజ్లో బాగా అన్ని మార్క్స్ తెచ్చుకోవడం జరిగింది. నాకు స్కూల్లో కూడా బాగా డిసిప్లిన్ అనేది బాగా డిసిప్లిన్ నేర్పించినారు. ఆ డిసిప్లిన్ అట్లే ఫాలో అవుతూ నేను ఇంటర్లో కూడా మార్క్స్ బాగా స్కోర్ చేసినాను. కేసీ నారాయణ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో విలువలతో కూడిన విద్య ఉంది. బాగా డిసిప్లిన్, ఎడ్యుకేషన్ అన్నీ బాగా చూసుకున్నారు. నేను కేసీ నారాయణ సార్ నేను చిన్న ఉన్నప్పుడు కే చిన్నగా ఉన్నప్పుడు కేసీ నారాయణ కేసీ నారాయణ సార్ బ్లెస్సింగ్స్ వల్లనే బ్లెస్సింగ్స్ ఉన్నాయి. సార్ని చాలా మిస్ అవుతున్నాము. సార్ ఉంటే ఇంకా హ్యాపీగా హ్యాపీగా ఫీల్ అయ్యేవారు. ఆయన ఆశీర్వాదం వల్ల ప్రైజ్ టెన్త్ క్లాస్లో కూడా మంచి మార్క్స్ స్కోర్ చేసినాను. ఇదే జీల్తో నెక్స్ట్ ఇంటర్లో కూడా బాగా చదువుకొని శస్త్ర జూనియర్ కాలేజ్లో చదివినాను. అక్కడ కూడా బాగా లెక్ లెక్చరర్స్ బాగా కేర్ తీసుకున్నారు. మంచి మార్క్స్ వచ్చాయి. కేసీ నారాయణ స్కూల్లో చదివినంత వల్లనే నాకు ఈ రిజల్ట్స్ వచ్చినాయి. ఇక్కడ బేసిక్స్ ఫౌండేషన్ వల్లనే నాకు ఇన్ని మార్క్స్ వచ్చాయి. Thank you for K C Narayana school.
అందరికీ నమస్కారం అండి. నా పేరు షాహినా బేగం. నేను జెడ్పిహెచ్ఎస్ పాతకచెరువులో స్కూల్ అసిస్టెంట్ హిందీగా వర్క్ చేస్తున్నాను. ఈరోజు మా అమ్మాయి షబానాజ్ స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించింది. దానికి మెయిన్ క్రెడిట్ వచ్చేసి తన హార్డ్ వర్క్ ఉంది, మదర్ సపోర్ట్ ఉంది, as well as main foundation వచ్చేసి ఇక్కడ కేసీ నారాయణ స్కూల్ ఇంగ్లీష్ మీడియంలో ఎల్కేజీ నుంచి టెన్త్ వరకు అక్కడే చదివిందండి. ఇక్కడ టీచర్స్ సపోర్ట్, టీచర్స్ ఒక ఫ్యామిలీ లాగా మాకు చిన్న ఏమైనా మిస్టేక్ ఉన్నా, డౌట్స్ ఉన్నా మా పిల్లలకు చాలా కేరింగ్గా మా పిల్లల్ని చూసుకున్నారు. చిన్న పిల్లలుగా ఇక్కడ జాయిన్ అయినారు. మా ఇద్దరు పిల్లలు ఇక్కడే చదివినారు. అప్పుడు కేసీ నారాయణ సార్ కూడా ఉండేవాళ్ళు. సార్ కూడా చాలామందితో అడిగేవాళ్ళంట, ఎవరు ఈ చిన్న పిల్లలు ఇంత ముద్దుగా ఉన్నారు అనేసి ఆ మాట నాకు గుర్తొస్తూ ఉంది. మేము సార్కి మిస్ చేస్తున్నాము. ఆయన ఆశీర్వాదం ఉంటుందని ఆల్వేస్ కోరుకుంటున్నాము. మా పాప ఇంటర్మీడియట్లో ఇన్ని మార్క్స్ సాధించింది, టెన్త్లో కూడా బాగా మార్క్స్ సాధించింది. But she got the first prize today from her school from her school that is K C Narayana School. They invited us and they uh, felicitated my daughter uh, with this with a sweet and uh, on this cash prize award. Thank you. Thank you to the K C Narayana School staff, management, uh, H M madam and all the Savana's uh, teachers. Thank you so much. I am feeling very proud. I never expected this. I thought uh, she will get a state rank, but she got, uh, she did a miracle. She got a state first rank. ఎక్కడెక్కడో పోయి కార్పొరేట్ స్కూల్స్లో చదువుతారండి పిల్లలు. నేను నా దగ్గరుండి అమ్మాయిని చదివించుకున్నాను. తను హోమ్ సిక్గా ఫీల్ అవుతుంది అనేసి నేను దూరం వదలే వదలలేదు. ఇక్కడే లోకల్ కాలేజ్లో శస్త్రాలో చదువుతుంది మా అమ్మాయి. అక్కడ కూడా staff, principal and the lecturers support చాలా ఉన్నింది. అక్కడ టీచింగ్ కూడా బాగుంది. వాళ్ళని కూడా నేను చాలా థ్యాంక్ఫుల్గా చెప్తున్నానండి. Thank you so much. As a టీచర్గా నేను చెప్పేది ఏమంటే, any student, both girl or boy, she may be, she must have or he must have discipline first. First discipline is very important, and that discipline she got from her school, from her house. This uh, made her to crack this result. And mainly, especially, uh, the her foundation started here from L K G to tenth class in K C Narayana School. Uh, I thank I am uh, I am very thankful to this school, she because they made my daughter to reach this so much height. Thank you so much.
నమస్తే అండి. This is K C Narayana English Medium High School. ఈరోజు మీరు ఇందాక వినింటారు, అమ్మాయి అండ్ పేరెంట్స్, మా మేనేజ్మెంట్ రావడము, చెక్ ఇవ్వడము, ఇవన్నీ ఏమి అంటే అద్భుతమైన రిజల్ట్. ఏమి రిజల్ట్ అంటే ఎల్కేజీ నుంచి టెన్త్ క్లాస్ వరకు అమ్మాయి మా స్కూల్లోనే చదువుతూ మా ఫౌండేషన్తో అదే ఊపుతో బయటికి వెళ్ళి మంచి రిజల్ట్ తెచ్చుకున్న మా సబానాజ్, that is state first rank, nine ninety three మార్క్స్తో తను ముందుకు వచ్చేసింది. సో ఇది not only K C Narayana School, not not only Shastra College, గుంటకల్కే మంచి పేరని నేను అనుకుంటున్నాను. ఎక్కడో చదివి, పేపర్స్లో చదివి స్టేట్ ఫస్ట్ ర్యాంక్ అంట, ఫలానా ఊరంట, కాలేజ్ అంట వింటుంటిమి. కానీ కాదు, మన ఊర్లోనే చదివే పిల్లలు ఎక్కడున్నా మంచి ఫౌండేషన్తో, మంచి ఎథిక్స్తో కూడిన విద్యతో వస్తే అది మంచిగా ఎలా ప్రోత్సహిస్తే వాళ్ళు ఎదుగుతారనేది మనం ఇప్పుడు కళ్ళారా చూసేసాము. సో కేసీనారాయణ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో ఇలా జరిగింది అద్భుతం అంటే ఏమంటే ఎథిక్స్తో కూడిన పని. పేరెంట్స్ కూడా ఒక్క మెసేజ్ ఏమంటే, ఒక పిల్లవాడు టీచర్ కొట్టినారనో తిట్టినారనో బాధపడితే మీరు ముందుకు రాకండి, టీచర్స్ మీద వదిలేయండి. ఇప్పుడున్న ఈ పేరెంట్ అలా చేశారు. ఏమి చేసినా టీచర్స్ రైట్, ఏ సెక్షన్ వేసినా టీచర్స్ ఆల్వేస్ రైట్. మేడం మీ చేతిలో పెట్టాము, అమ్మాయి చదువుతోందా, మాకు అంతే కావాలి రిజల్ట్. మేమే అండి ఫస్ట్ పిల్లల్ని చూసే అద్భుతం. మాకు ఫస్ట్ వాళ్ళ మిర్రర్స్, మేమే వాళ్ళకి మిర్రర్స్, వాళ్ళే మాకు మిర్రర్స్. అలాంటి విద్యను అందించే సంస్థ మా కేసీనారాయణ English medium high school. So ఇది చాలా అద్భుతం అని నేను అనుకుంటున్నాను. అమ్మాయి ఫోన్ చేయడం, రిజల్ట్ వచ్చిన వెంటనే కాలేజ్కి చేసిందో లేదో తెలియదు కానీ మాకు చేసింది. ఎందుకంటే ఎల్కేజీ టు టెన్త్ నేర్చుకున్న గుణం అలాంటిది. ఆ ఊపుతో ముందుకెళ్ళాను మేడం. అదే విద్యను మేము అలాగే కంటిన్యూ చేయడంతో, నేను అదే స్పిరిట్తో చదవడంతో, బట్టి method, I mean by heart చేయకుండా చదవడము, సబ్జెక్ట్ నేర్చుకోవడము, కమ్యూనికేషన్ స్కిల్స్, టీచర్స్కి రెస్పెక్ట్ ఇవ్వడము, పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వడము, ఇవన్నీ నేర్చుకోవడంతో నేను ముందుకెళ్ళాలి మంచి మార్క్స్తో అనే ఆ ధైర్యం నాకు ముందుకు తీసుకెళ్ళిందని అమ్మాయి కాల్ చేసింది రాదు. సో వెంటనే మా మేనేజ్మెంట్ వాళ్ళు స్పందించి ఆ అమ్మాయిని పిలిపించి సన్మానం చేయడం, నాకైతే ఇది షాక్. టెన్ థౌజండ్ చెక్ ఇవ్వడం, మా అమ్మాయి ఇంతగా ఎదగడం మాకు చాలా గర్వంగా ఉందండి. చాలా చాలా thanks వాళ్ళ పేరెంట్స్కి కూడా, మా స్కూల్ని గుర్తించి ఎల్కేజీ నుంచి టెన్త్ వరకు ఇక్కడే వదిలారు. సో పేరెంట్స్ తెలుసుకోవడం ఏమంటే, టీచర్స్ అనేవాళ్ళు ఎప్పుడూ పిల్లలు మంచే కోరుతారు. పిల్లలు ఎదిగినప్పుడు ఆ సంతోషం చూడండి, ఈరోజు పేరెంట్స్ని పట్టలేకున్నాం, ఎంత సంతోషం అండి అసలు. అందుకని ఆ అనుభవం తెచ్చుకోవాలి మేము. I mean అది మనం అనుభవించాలంటే మీరు టీచర్స్ మీద వదిలేయండి పిల్లల్ని నిదానంగా. కానీ వాళ్ళు ఒకే ఇయర్లో, టూ ఇయర్స్లో, త్రీ ఇయర్స్లో అద్భుతాలు జరగవు. వాళ్ళు బేస్ నుంచి చదివి చదివి మంచి ఎథిక్స్తో తిడతారో టీచర్స్ కొడతారో అది ఏది శత్రుత్వంతో జరగదు, ప్రేమతో జరుగుతాయి. ఎవరి మీద అభిమానం ప్రేమ ఎక్కువ ఉంటుందో వాళ్ళనే దండించడం జరుగుతుంది. సో ఇవన్నీ తెలుసుకున్న స్కూల్ మా స్కూల్. సో పిల్లలు తప్పుని పట్టే స్కూలే స్కూల్ ఉన్నట్టండి. వాళ్ళు ఎలా వెళ్ళినా వదిలేయడం మా స్కూల్ ఇది కాదు. కంపల్సరీ వాళ్ళ తప్పుని పట్టి వాళ్ళని మంచి దారికి తీసుకువెళ్ళడమే speciality. So K C Narayana English medium high school అంటేనే ఈ గుణాలన్నీ ఉంటాయి. అది టీచర్స్కు మేనేజ్మెంట్ టీచర్స్కి ఇవ్వడం, టీచర్స్ పిల్లలకి ఇవ్వడం, ఇలా స్టెప్ టు స్టెప్ జరుగుతుంది. ఇలానే ఎదుగుతారు. ఈ అమ్మాయే కాదు, last year, last before year బీటెక్లో గోల్డ్ మెడల్స్ కూడా వచ్చాయి మా పిల్లలకి. సో మెనీ డాక్టర్స్ అయ్యారు పిల్లలు, ఓల్డ్ స్టూడెంట్స్ అంతా. సో ఈ అమ్మాయి ఈరోజు స్టేట్ ఫస్ట్ రావడంతో ప్రత్యేకంగా పిలిచి అభినందించడం జరిగింది. So I'm very happy, I'm very proud to Sabanaz. Thank you.